ఒక కుటుంబం ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? చూడండి, బైబిల్ గ్రంథం చెప్తాను కదా, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ గ్రంథంలో చూసుకుంటే కుటుంబ యజమానుడు మోకాలు వేసి ప్రార్థన చేసినట్టు కానొస్తుంది. అవును, స్త్రీలను చూసుకుంటే ఏళ్ళ మీద లెక్క వేసుకోవచ్చులే, కానీ బైబిల్ గ్రంథంలో కూడా కుటుంబ యజమాని మగవాళ్ళు ప్రార్థన చేసినట్టు కానొస్తుంది మనకి. అవును, ఈరోజు మీ కుటుంబం కూడా ఆశీర్వదించబడాలంటే చేయాల్సిందేంది? కుటుంబ యజమాని ఏకోజాము లేసి ప్రార్థన చేయాలి. చూడండి, అలా చేసిన కుటుంబాలు మీరు చూడండి, గమనించండి, బాగా ఆశీర్వదించబడతాయి, అనేక మందికి మాదిరిగా ఉంటాయి. అవునండి, ఈరోజు ఒక యజమానుడే ప్రార్థన చేయలేకపోయినప్పుడు ఆ కుటుంబం ఎలాగ ఆశీర్వదించబడిద్ది? ఆశీర్వదించబడదు కదా. మనకి బైబిల్ చూసుకుంటే బైబిల్ చెప్తుంది, బైబిల్లో ఎంతమంది ప్రార్థన పౌరులు ఉన్నారు. స్త్రీలను ఏళ్ళ మీద లెక్కేర్చవచ్చు అని మగవాళ్ళని మనం లెక్కేసేంత ఇది ఉందా బైబిల్? చూడండి, అందుకే నేను చెప్పేది ఏంటంటే, ఈ మాటలు ఈరోజు వింటున్న మీరు ఎవరైనా కావచ్చు, కానీ కుటుంబ యజమాని ఎవరైతే ఉన్నారో ప్రార్థన చేసేవారికి ఉంటే మాత్రం ఆ కుటుంబం ఖచ్చితంగా ఆశీర్వదించబడింది.